Sullurpeta municipality పరిధిలోని సూళ్లూరు ప్రాంతంలో కొంతమంది యువకులు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ నేతృత్వంలో వేనాటి సతీష్ రెడ్డి, ఆకుతోట రమేష్, మాజీ ఎమ్మెల్యే పరసారత్నంల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుని తెలుగుదేశం కండువాను కప్పుకున్నారు. అనంతరం సూళ్లూరులో ప్రచార రథంపై వీధి వీధులు తిరుగుతూ విజయశ్రీ మాట్లాడుతూ, రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో నన్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని, మీకెప్పుడు మీ మధ్యలో ఉండి మీకు సేవ చేసుకుంటానని తెలిపారు. ఈ ఉత్సాహంతో విజయశ్రీ ముందుకు దూసుకుపోతుంటే సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది అని టీడీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చేసి నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆదరించండి. సైకిల్ గుర్తు.
అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు టిడ్కో నుంచి టిడ్కో ప్లాన్ తోటి ఈ రోజు దాదాపు నాలుగు వేల ఇళ్ళని ఈ రోజు సూళ్లూరుపేట, అదేవిధంగా నాయుడుపేటలో కట్టించడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు పూర్తయిన ఈ రోజుకి కూడా మరి ఆ ఇళ్లని ప్రారంభోత్సవం చేసి పేదలకు ఇవ్వకపోవడం ఎంత దుర్మార్గమో ఒక్కసారి నా తమ్ముళ్ళంతా కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. Cell seven three eight six four five zero five four eight.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.